అరవై ఏళ్ళు పై దాటిన వయసు కలిగిన వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ట్యాక్సేషన్లో కొన్ని కొత్త మార్పులు చేర్పులు చేసి శుభవార్తనైతే అందించింది. ఇవైతే భారీగా తగ్గాయి. దేశంలో ప్రస్తుతం అరవై ఏళ్ల వయసు పైబడిన సీనియర్ సిటిజన్లకు సైతం భారీ ఊటనైతే కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. ఇటీవల ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా బడ్జెట్లో భాగంగా ఈ విషయంపై పరిమితిని పెంచుతూ ఊరటనైతే కల్పించినట్లు తెలిపారనమాట. అరవై ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లకైతే ఈ ఊరట అనేది ఎక్కువగా ఉండబోతుందని మనకి తెలుస్తుంది. టీడీఎస్ విషయం పైన ఈ పరిమితిని అయితే పెంచుతూ ఊరటనైతే ఇస్తుంది. ప్రస్తుతం వడ్డీ ఆదాయంపై ఉన్న సీనియర్ సిటిజన్లకు సరాసరి యాభై వేల రూపాయల మనకి ఏదైతే ఈ వస్తుందో వడ్డీని ఆ రూపాయలను మినహాయింపు కల్పిస్తూ వీటిని రెండింతలైతే చేశారు. అంటే లక్ష రూపాయలకు వడ్డీపై ఆదాయాన్ని అయితే పన్ను మినహాయింపు అయితే కల్పిస్తున్నట్లు తెలిపారనమాట. సో ఇక్కడ నుంచి మీరు యాభై వేల రూపాయల వరకు కాదు, లక్ష రూపాయల వరకు వడ్డీ ఏదైతే వస్తుందో ఆదాయాన్ని పన్ను మినహాయింపు కింద అయితే కల్పిస్తున్నట్లు తెలియజేయడం జరిగింది. సో సీనియర్ సిటిజన్లందరికీ కూడా ఇదొక మంచి గుడ్ న్యూస్ అనుకోవచ్చు. టీడీఎస్ అయితే మీకు పన్ను మినహాయింపులో ఎక్కువగా కల్పించారు. యాభై వేలు కాస్త ఇప్పుడు లక్ష రూపాయలు అయితే అవుతూ ఉంది. ఇక రాబోయే రోజుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు, ఇతర ఇతర చిన్న మొత్తాల పొదుపులో కూడా మీరు పెట్టుబడులు పెడుతూ ఉంటే దాటిపై వచ్చే ఆదాయాన్ని కూడా మీకు వడ్డీ మినహాయింపు కూడా రెండు వందలు అయితే చేసింది. ఇక ఈ పాత పన్ను విధానంలో లక్ష రూపాయల వరకు మినహాయింపు అనేది ఉంటుందట. సో ఈ విధానం కూడా మీరు చూసి ఎంచుకునే అవకాశాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. వడ్డీ మినహాయింపు అనేది రెండింతలు చేసినప్పుడు ప్రజెంట్ అయితే ఎవరైనా కానీ కొంచెం ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. పాత పన్ను విధానంలో లక్ష రూపాయల వరకు మినహాయింపు అయితే ఉంటుందట. సో దీన్ని కూడా ఇప్పుడైతే మీరు మార్చుకోవచ్చు. కొత్త విధానం, పాత విధానం రెండు ఉంటాయి కాబట్టి మీరు ఏదైనా కానీ చూసుకోవచ్చు. డిఫాల్ట్గా అయితే మాత్రం పాత విధానం అయితే తీసేసి ఉంటుంది, కొత్త విధానం అయితే ఉంటుంది. ఈ విధానంలో అద్దె ద్వారా కూడా వచ్చే ఆదాయంపైన కూడా ఈ ఆదాయంపై ఊరట కలిగించేలా నిర్ణయాలు అయితే తీసుకుంటుంది కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతం అద్దె విషయంలో మనకి ఆదాయం రెండు లక్షల నలభై వేల వరకు టీడీఎస్ మినహాయింపునైతే ఉండేలా కల్పించింది. దీంతో చాలా వరకు మనకి ఈ పన్ను మినహాయింపులపై అద్దె విషయంలో వచ్చే టీడీఎస్ను మనకి రెండు లక్షల నలభై వేల వరకు మినహాయింపు అయితే లభిస్తుంది. దీనిని ఇప్పుడు ఏకంగా ఆరు లక్షలకు సైతం పెంచినట్లు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో అయితే ప్రకటించింది. సో ఆరు లక్షల వరకు మీరు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోవచ్చు పన్ను మినహాయింపు చట్టం కింద.
ఇకపోతే సీనియర్ సిటిజన్ల కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం సీనియర్ సిటిజన్లకు మంచి ఊరటనే కలిగిస్తుందని చెప్పవచ్చు. సో చాలామంది అయితే అరవై ఏళ్ళు పైబడిన వారందరికీ కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్లను మనకి అరవై ఏళ్ళు పైబడిన వారిని అంటాం కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇదొక మంచి ఊరట కలిగించే అంశం అనుకోవచ్చు. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఈసారి అయితే బడ్జెట్లో అరవై ఏళ్ళు పైబడిన వారికి భారీ ఊరటనిచ్చేలా కనిపించింది. లక్ష రూపాయల వరకు వడ్డీ ఏదైతే దానిపైన ఆదాయం వస్తూ ఉంటుందో మినహాయింపు కలిగించడంతో పాటు అలాగే ఆదాయంపై ఆరు లక్షల వరకు మినహాయింపు అయితే కలిగించారు. దీంతో లక్షల మంది ఊరట కలిగిందనే చెప్పవచ్చు. ఇక నిర్మలా సీతారామన్ గారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏడాదికి గాను మనకి దాదాపుగా ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్లో మనకి ఒక్క సీనియర్ సిటిజన్లకే కాదు, దాదాపు చాలామందికి ఊరట కలిగిందని చెప్పవచ్చు అనమాట. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.